Praise the lord. యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ప్రార్థన చేసి వాక్యం చెప్పుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, జీవము కలిగిన దేవా, మీకు వందనాలు తండ్రి. నీ ఉచితమైన కృపను బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాం. వాక్యం చెప్పుతుండగా మంచి జ్ఞానాత్మతో నింపండి, మీ సహాయాన్ని దయచేయండి. అనేకులు గ్రహించులాగున మంచిగా చెప్పగలిగిన మీ శక్తితోనూ మీ ఆత్మతోనూ నింపమని, మంచి జ్ఞానముతో నింపమని, సహాయము దయచేయమని యేసునామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. వాక్యం చెప్పుకుందాం. లూకా సువార్త 10వ అధ్యాయము 30వ వచనం నుండి 37వ వచనం వరకు. యెరూషలేము నుండి యెరికోకు దిగి వెళుతున్న ఒక వ్యక్తి దొంగల చేతికి చిక్కాడు. కాబట్టి ఆ దొంగలు అతనిని బట్టలు దోసుకున్నారు. అతని కొట్టి కొరప్రాణముతో విడిచిపెట్టిపోయారు. యెరూషలేము అనగా మహారాజు పట్టణము అని వ్రాయబడింది. మత్తయి సువార్త 5వ అధ్యాయము 35వ వచనం. మహారాజు పట్టణము, మహారాజు పట్టణములో మహారాజు నివసిస్తూ ఉంటాడు. అనగా యెరూషలేము అనగా దేవుని నివాస స్థలము. యెరూషలేములో దేవుడు నివసిస్తూ ఉంటాడు. అందుకే దానియేలు కూడా యెరూషలేము వైపునకు తలుపులు తెరుచుకుని ప్రార్థించేవాడు. దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 10వ వచనం. కానీ ఈ వ్యక్తి చూస్తే యెరూషలేము నుండి యెరికోకు దిగి వెళ్ళుచూ ఉన్నాడు. యెరికో అనగా సాతాను నివాస స్థలము. యెరూషలేము నుండి యెరికోకు దిగి వెళ్ళుట అనగా ఆత్మీయ స్థితిలో దిగజారిపోవుట లేక పడిపోవుట, అనగా దేవుని సన్నిధి నుండి, సహవాసము నుండి తొలగిపోవుట, దేవుని నుండి సాతాను దగ్గరకు దిగి వెళ్ళిపోవుట. అయితే దొంగల చేతికి చిక్కిన లేక దొంగలకు దొరికిపోయిన ఆ వ్యక్తి పరిస్థితి ఏమయ్యింది అనగా, దొంగలు మొదట ఆ వ్యక్తి యొక్క బట్టలను దోసుకున్నారు. ఆదికాండం 3వ అధ్యాయము 7వ వచనం నుండి 12వ వచనం వరకు. దేవుడు ఆదాము అవ్వలకు ఇచ్చిన మహిమ వస్త్రం అపవాది లాగేసుకున్నాడు. వారి వస్త్రాలను అపవాది ఎలా లాగేసుకున్నాడు అనగా, వారికి ఫలాల ఆశను చూపించాడు, వారి వస్త్రాలను లాగివేసుకున్నాడు. అయితే అతడు దేవుడు అతనికి ఇచ్చిన రక్షణ వస్త్రం పోగొట్టుకున్నాడు. లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనం. నశించిన దానిని వెదకి రక్షించడానికి మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చి అట్టి రక్షణ వస్త్రాన్ని ప్రజలకు ఇచ్చాడు. ప్రతి వారికి కూడా రక్షణ వస్త్రాలను దేవుడు ఇచ్చాడు. కాబట్టి ప్రతి వారు రక్షణను కాపాడుకోవాలి. ఆ దొంగలు అతన్ని కొట్టి కొర ప్రాణముతో విడిచిపోయారు. కాబట్టి అతని దేహమంతయు దెబ్బలు తగిలాయి. యెషయా గ్రంథం 1వ అధ్యాయం 6వ వచనం. అరికాలు మొదలుకొని తల వరకు స్వస్థత కొంచెమైనను లేదు. ఎక్కడ చూసినను గాయములు, దెబ్బలు, పచ్చిపుండ్లు. అవి పిండబడలేదు, కట్టబడలేదు, తైలముతో మెత్తన చేయబడలేదు. అనగా ప్రతి వారి జీవితాలలో పాపపు పుండ్లు పచ్చిగా ఉన్నవి.
పుండు పచ్చిగా ఉంటే చెడు వాసన వస్తుంది. కీర్తనల గ్రంథము 38వ అధ్యాయము 5వ వచనం. నా మూర్ఖత వలన కలిగిన గాయములు దుర్వాసన గలవై స్రవించుచున్నవి అని వాక్యంలో రాయబడి ఉంది. ఎవరైనా సరే యేసుక్రీస్తును అంగీకరించక మునుపు ప్రతి మానవుని జీవితము అలాగే ఉంటుంది. అనగా భయంకరమైన పాప పుండ్లు. ఆ పాపపు పుండ్ల వలన దుర్వాసన వస్తుంది. ఆ వచ్చే దుర్వాసన పోవాలంటే యేసుక్రీస్తు రక్తములో కడగబడాలి. అందుకే యేసుక్రీస్తు తన రక్తమునంతా చిందించాడు. కాబట్టి మనకున్న చెడు పుండ్లను ఆ రక్తములో కడుగుకోవాలి. అనగా మనుష్యులు చేసిన భయంకరమైన పాపమునంతా, చెడు కార్యాలన్నీ ఆయన రక్తములో కడుగుకొని శుద్ధి నొందాలి. దేవుని దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టాలి. కానీ దేవుని వాక్యము ఏమని చెబుతుంది అనగా, అవి పిండబడలేదు, కట్టబడలేదు, తైలముతో మెత్తన చేయబడలేదు. ఆ పుండ్లు పిండబడాలి. అనగా దేవుని వాక్యము ద్వారా పిండబడాలి, పరిశుద్ధాత్మ ద్వారా కట్టబడాలి, తైలము ద్వారా మెత్తన చేయబడాలి. అనగా అభిషేకము ద్వారా ఏ హృదయమైనా మెత్తన చేయబడాలి. మీలో నుండి రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెను మీకిచ్చెదను అని దేవుడు తన వాక్యము ద్వారా చెప్పుతున్నాడు. కానీ మానవులు మాత్రం అభిషేకం పొందుకున్న తర్వాత కూడా మరలా లోకములోను పాపములోను పడిపోవుచూ ఉన్నారు. అలాగే ఈ వాక్యంలో చెప్పబడిన వ్యక్తి కూడా పరిశుద్ధత నుండి పాపములోనికి దిగిపోవుచున్నాడు. హెబ్రీ పత్రిక 6వ అధ్యాయము 4వ వచనం నుండి 6వ వచనం వరకు. అతనికి భయంకరమైన దెబ్బలు తగిలి కొర ప్రాణముతో కొట్టుకొనుచున్నాడు. రక్తపు మడుగులో పడి ఉన్నాడు. అతనికి ఆ పరిస్థితి కలిగించింది అపవాది. ఆ స్థితిలో పడి ఉన్న ఆ వ్యక్తిని మంచి సమరయుడు చూశాడు. అతని మీద జాలిపడ్డాడు. దగ్గరకు పోయి నూనెను ద్రాక్షారసమును పోసి అతనికున్న గాయములను కట్టాడు. తన వాహనము మీద అతనిని ఎక్కించుకున్నాడు. పూటకూళ్ల వాళ్ళ ఇంటికి చేర్చాడు. అయితే దేవునికున్న వాహనము ఏమనగా కీర్తనల గ్రంథము 104వ అధ్యాయము 3వ వచనం. జలములలో ఆయన తన గదుల దూలములు వేసి ఉన్నాడు. మేఘములను తనకు వాహనముగా చేసుకొని గాలి రెక్కల మీద గమనము చేయుచున్నాడు. ఆయనకున్న మేఘము ఏమనగా, ఆయనకున్న వాహనము ఏమనగా మేఘము.
అలాగే ఆయన మనిషి కుమారునిగా జీవించి మరణాన్ని జయించి తిరిగి తండ్రి దగ్గరకు మహిమగల పరలోకం వెళ్ళేటప్పుడు ఆ మేఘాన్ని ధరించుకుని వెళ్ళాడు. అపొస్తలుల కార్యము 1వ అధ్యాయము 9వ వచనం. ఈ మాటలు చెప్పి వారు చూచుచుండగా ఆయన ఆరోహణమయ్యెను. అప్పుడు ఒక మేఘము వచ్చి వారి కన్నులకు కనబడకుండా ఆయనను కొనిపోయెను. ఆయన మేఘాన్ని ధరించుకుని వచ్చాడు, మరలా మేఘాన్ని ధరించుకుని అక్కడికి వెళ్ళిపోయాడు. తనకు వాహనమయ్యున్న అదే మేఘాన్ని ధరించుకుని తిరిగి రాబోతూ ఉన్నాడు. ఎప్పుడు అనగా తీర్పు తీర్చుటకు రానయ్యున్నప్పుడు. అయితే మంచి సమరయుడు పూటకోళ్ల వాళ్ళ ఇంటికి ఆ వ్యక్తిని చేర్చాడు. కాబట్టి పూటకోళ్ల వాళ్ళు ఆ వ్యక్తిని పోషించాలి, రాకడకు సిద్ధపరచాలి. పూటకోళ్ల వాళ్ళ ఇల్లు అనగా భూలోకములో ఉన్న దేవుని సంఘాలు లేక దేవుని మందిరాలు. మందిరాలలో ఉన్న దేవుని సేవకులు మందిరాలకు దేవుడు అప్పగించిన ఆత్మల విషయంలో శ్రద్ధ చూపించాలి. దైవభక్తిని వారికి నేర్పించాలి. ఆత్మీయమైన ఆహారమును వారికి పెట్టుచు దినదినము వారిని పోషించాలి. అలాగే వారిని కాపాడాలి. ఎంతవరకు సేవకులు విశ్వాసులను కాపాడాలి అనగా రెండవ రాకడలో ఆయన మరలా వచ్చే వరకు, తీర్పు దినాన ఆయన వచ్చునప్పుడు మరలా అదే మేఘాన్ని ఆయన ధరించుకుని వస్తాడు. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 7వ వచనం. ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రమును ఆయన చూచును, ఆయనను పొడిచిన వారును చూచెదరు, భూజనులందరూ ఆయనను చూసి రొమ్ము కొట్టుకొందురు. ఆమేన్. అలాగే దేవుని రాజ్యమునకు సిద్ధపడిన ఆయన సంఘము కూడా ఆ మేఘమును ధరించుకుని ఎత్తబడాలి. తెస్సలోనిక మొదటి పత్రిక 4వ అధ్యాయము 17వ వచనం. ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడుదుము. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము. కాబట్టి మనము దేవుని రాజ్యములోనికి వెళ్ళి యుగయుగాలు ఆనందించగలము. అందుకే యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చాడు, మానవ రూపాన్ని దాల్చాడు. మన కొరకు సిలువలో ఆయన తన ప్రాణమును పెట్టాడు. మరణించి తిరిగి లేచి తండ్రి యొద్దకు ఆయన వెళ్ళిపోయాడు. తన రాజ్యమునకు ఆయన ప్రతి వారిని కూడా పిలుచుచూ ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా దేవుని కొరకు సిద్ధపడాలి. సిద్ధపడిన వారమై ఆయన కొరకు దినదినము కూడా కనిపెట్టుకుంటూ ఉండాలి. ఎందుకంటే మరలా మనము కూడా విశ్వాసులమైన ప్రతి ఒక్కరము కూడా మేఘాన్ని ధరించుకుని మరలా ఆయన యొద్దకు వెళ్ళిపోవడానికి సిద్ధపడి ఉండాలి. కాబట్టి కడబూర మ్రోగినప్పుడు ప్రతి ఒక్కరము ఎత్తబడడానికి సిద్ధపడాలి. సిద్ధపడాలంటే మనము దేవుని బిడ్డలుగా ఈ లోకంలో జీవిస్తూ ఉన్నామంటే ప్రతి వారి దగ్గర కూడా మన సాక్ష్యాన్ని, మన జీవితాన్ని మనం కాపాడుకోవాలి, పరిశుద్ధతను కాపాడుకోవాలి. అంతము వరకు దేవునిని మహిమపరచుచు దేవుని కొరకు ఎదురు చూస్తూ ఆయన రాజ్యానికి సిద్ధపడినట్లయితే కడబూర మ్రోగినప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ఎత్తబడతారు. ఎత్తబడే గుంపులో మనము కూడా ఉండులాగున మనము సిద్ధపడి దినదినము కూడా ఆయన రాజ్యము కొరకు ఎదురు చూస్తూ ఆయనను కలుసుకొని ఆనందించగలము. ఆమేన్.